హోరా హోరా అని చెప్పేసి బయట టాక్ అన్నా ఆడ హోరా హోరా అనేం లేదు. వన్ సైడ్ etelarajender గారు గెలుస్తున్నారు. ఒకప్పుడు ఉండే పోయిన ఎలక్షన్లో కేసీఆర్కు హోరా కేసీఆర్కు ఉండే, కానీ ఎప్పుడైతే etelarajender గారు గజ్వేల్కి వస్తున్నా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండో, ఎప్పుడైతే etelarajender గారి పేరు ప్రకటన జరిగిందో గజ్వేల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఆ రోజు నుంచే ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి వ్యక్తి కూడా ఇలా etelarajender అన్న గెలుపు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. etelarajender మా బిడ్డ, మా మా బీసీ బిడ్డ, మా బహుజన బిడ్డ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మా నాయకుని మేము ఎన్నుకోవాలి, మా నాయకుని మేము గెలిపించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ప్రతి మనిషి కూడా etelarajender అన్న గెలుపు కోసం ఎన్ని కొన్ని వేల లక్షల కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా పోటా పోటీ అనేది ఏమీ లేదన్నా ఖచ్చితంగా గెలిచేది ఈటల రాజేందరే. ఎవరు ఎన్ని జిమ్మికులు చేసినా, ఎన్ని ఎన్ని స్కెచ్లు వేసినా కూడా ఇవన్నీ నువ్వు మందు వస్తా ఉన్నాడు. ఇలా etelarajender గారి, ఇలా కేసీఆర్ గారి చివరి సభ ఉందని చెప్పేసి ఇలా నైట్ నుంచి విచ్చలవిడిగా మందు మందు పంపిస్తూ ఉన్నారు, డబ్బులు పంపిస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా ఓటుకు పదివేలు ఇస్తారని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. పదివేలు కాదు కేసీఆర్, నువ్వు ఇరవై వేలు ఇచ్చినా యాభై వేలు ఇచ్చినా కూడా బరాబరి మా నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యం కలిగినటువంటి ప్రజలు, నువ్వు ఇంట్లోకి ఇస్తలేవు అని చెప్పేసి వాళ్ళందరికీ అర్థమైపోయింది. నువ్వు ఎంత డబ్బు ఇచ్చినా తీసుకుంటారు, ఖచ్చితంగా ఓటు మాత్రం బీజేపీకి వేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవడం ఖాయం.